హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు సెన్సేషనల్గా మరుగుతూ ఉన్నటువంటి పెహల్గాం మీద పాక్ దాడి, ప్రతిఘటనగా ఆపరేషన్ సింధూరం ముగిసింది ట్రంప్ జోక్యంతో. తదుపరి మళ్ళీ మరోసారి పాక్ దాడికి పాల్పడుతుంది. ఇప్పుడు ఆపరేషన్ కాజల్లో లేక ఆపరేషన్ హల్దీనో లేక ఆపరేషన్ మెహందీనో మొదలెడతారు గామోలు, మొదలు పెట్టారు కాబోలు. ఈ నేపథ్యంలో ఒక ప్రాక్టికల్ సంఘటన మీకు రిఫరెన్స్ కోసం ఇస్తానండి. రెండు వేల ఎనిమిదిలో నవంబర్ ట్వంటీ సిక్స్త్ ముంబై ముట్టడి జరిగింది. అందులోనే కసబ్ పట్టుబడింది. నిజానికి అనిల్ ఓంబ్లే అనేటటువంటి ఒక పోలీసు బలిదానం ఇచ్చినందుకు కసబ్ పట్టుబడ్డాడు. లేకపోతే అది కూడా ఆ రుజువు కూడా మనకి దొరికి ఉండేది కాదు. పాకిస్తాన్ అప్పుడైతే ఎంత గదమాయించిందో, వాడు మావాడు కాదు, ప్రూఫ్లుంటే చూపెట్టండి, తప్పకుండా మేము చర్య తీసుకుంటామంటూ ఆ వేషాలన్నీ ఇస్లామాబాద్కి ఇంత బలమాలా నేను వివరించాను కూడా. దాని గురించి సపరేట్ వీడియో తర్వాత ఇస్తాను. ఆ నేపథ్యంలో ఒకవైపు నార్మన్ పాయింట్లోను ఒక యూదులు ఎక్కువగా ఉంటారు అనేటటువంటి ఒక అపార్ట్మెంట్, అలా నివాస స్థలాల్లో తాజ్ హోటల్లోను, తాజ్ హోటల్ మీద, తాజ్ హోటల్లో ఏకంగా వాళ్ళకి ఒక ఆయుధ గిడ్డంగే ఉంది. ఒక రూమ్ని వాళ్ళు ఆయుధాగారంగా మార్చుకున్నారు టాటా హెల్ప్ లేకుండానే. ఆ రేంజ్లో జరుగుతూ ఉన్నప్పుడు తప్పనిసరి శివరాజ్ పాటిల్ అన్నవాడు అప్పుడు గవర్నర్గా ఉన్నాడు. క్రాఫ్ ఎగరేసుకుంటూ మూడు సూట్లు మార్చి ప్రెస్ మీట్లు ఇచ్చాడు. అధిష్టానం అండదండలు ఉన్నాయి, నాకేటి సిగ్గు అని కూడా అన్నాడు. తర్వాత అధిష్టానం bar girl alias Sonia alias Antonio మైనో చచ్చినట్టు వాడిని తప్పించి చిదంబరాన్ని గృహమంత్రిని చేసి తర్వాత వాడిని తీసుకుని వెళ్ళి అక్కడ గవర్నర్గా కూడా వేసింది. ఆ రోజు సైనికులు, జవాన్లు ఆ టెర్రరిస్టుల్ని ఎదుర్కోవడానికి విమానాల్లో వస్తే బొంబాయి అదే ముంబై విమానాశ్రయంలో వాళ్ళని రెండు గంటలు కూర్చోబెట్టారు, వేచి ఉండేలా చేశారు. ఏమిటి అని అడిగితే వాళ్ళ కమాండర్ చీఫ్స్ వాళ్ళకి చెప్పింది ఏంటంటే ఇంకా పైనుండి ఆర్డర్స్ రాలేదు రాలేదు వాళ్ళకి. అక్కడికి సిద్ధమై వెళ్ళినటువంటి సాయుధులైనటువంటి జవాన్లు ఎందుకు ఊరికే కూర్చుంటారు? ఉవ్విళ్ళూరుతున్న రజంతో, రణోత్సాహంతో వాళ్ళు అక్కడ వేచి ఉన్నప్పుడు వాళ్ళకు చుక్కలు కనబడ్డాయి. నరకం చూసామన్నారు. అంతకంటే యుద్ధంలో ప్రాణాలు పోవడం మాకు హాయి అని కూడా అన్నారు. ఆ నేపథ్యంలోనే సందీప్ ఉన్నికృష్ణన్ బలిదానం ఇచ్చింది తాజ్ హోటల్లో. తన సహచర సైనికుల్ని కాపాడేందుకు తాను రక్త మాంస సహిత కంచుకోటగా నిలబడి.
ఆ రోజు రెండు గంటలు సైనికుల్ని వేచి ఉండేలా చేశారు. సైనిక చర్య తీసుకొనియలేదు, ఈ ఆపరేషన్ చెయ్యనియ్యలేదు రెండు గంటలు. అది బార్ ఉమెన్ యాంటోనియో మైనో ఎలియాస్ సోనియా లక్షణం. సోనియా చూపించిన ద్రోహం, చూపించినటువంటి అడ్మినిస్ట్రేషన్, కుటిల అడ్మినిస్ట్రేషన్. సరిగ్గా అలాగే ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో టూరిస్టుల మీద దాడి చేసి ఇరవై ఆరు మందిని చంపేస్తే విలన్ హీరోకి ఎలివేషన్ ఇచ్చినట్టుగా డ్యూయల్ డ్రామాలో పోయి మీ మోడీకి చెప్పుకో అంటే, మరి మోడీకి రెండు వారాలు పట్టిందే. ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాం దాడి జరిగితే మే ఏడో తారీఖు కానీ ఆపరేషన్ సోకాళ్ళు సింధూరం చేపట్టల ఈ యాభై ఆరు అంగుళ మోడీ అనబడే మొనగాడు, అవతార పురుషుడు, ధర్మస్వరూపుడు. ఎందుకని మైనో రెండు గంటలు వేచి ఉంచే ఉంచితే ఇతడు రెండు వారాలు ఎందుకు వేచి ఉంచాడు, వేచి ఉన్నాడు? అంటే పాకిస్తాను ఆ పిఓకే కాశ్మీరు బార్డర్లో ఉన్నటువంటి తమ ఉగ్రవాద శిబిరాల నుండి ఉగ్రవాదుల్ని అటుప్రక్క ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి శిబిరాలకి తరలించే వరకు రెండు వారాలు వెయిట్ చేసి ఊరుకున్నాడా? సమయం ఇచ్చాడా వాళ్ళకి పాకిస్తాన్కి? ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో మైనో కసబ్ సహచర తీవ్రవాదులకి ఇక్కడ సైనికుల్ని, సాయుధ సైన్యాన్ని విమానాశ్రయంలో వేచి ఉంపించి వాళ్ళకి సర్దుకునే పారిపోయే హైడౌట్ అయ్యే అవకాశాన్ని ఇచ్చినట్లుగా ఇప్పుడు ఇక్కడ పాకిస్తాన్లో ఆ శిబిరాల్లో, ఉగ్రవాద శిబిరాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని కాశ్మీర్ బార్డర్ నుండి ఆఫ్ఘన్ బార్డర్కి తరలించే వరకు సమయం ఇచ్చాడా? ఆ శాల్తీ రెండు గంటలు ఇస్తే ఈ అది బార్ శాల్తీ రెండు గంటల సమయం ఇచ్చింది. వీడు చాయ్ శాల్తీ మైనో కంటే మోడీ మోడీ ఆ మైనో లేడీ కేడి, వీడు మేల్ కేడి లేదా ఫీమేల్ కేడి లేదా ట్రాన్స్జెండర్ కేడి, మహా కేడి. ఎందుకు రెండు వారాల సమయం తీసుకున్నట్టు కాదా? ఇది డ్యూయల్ డ్రామా. మధ్యలో ట్రంప్ అనే పెద్దన్న, ఒకప్పుడు పెద్దన్న అన్న సీన్ ఇవ్వబడింది, ఇప్పుడు దద్దమ్మ. నేను ఇప్పటికీ పెద్దన్ననే అనుకొని ఏదో పెత్తనం చేయబోయి బొక్క బోర్లా పడ్డాడు. అదే మొత్తం ముగ్గురు ఎక్స్ప ఎక్స్పోజ్ అయ్యారు. Triangle love story. Check yourself common man. ఇంకా దీని గురించి చాలా వివరాలు ఇవ్వవలసి ఉన్నది, కలగాపులగం అవుతుంది అన్న ఉద్దేశంతో కొంత షార్ట్గానే ఇచ్చాను. మరో వీడియోలో మరికొన్ని వివరాలు ఇస్తానండి, చూస్తూ ఉండండి Amma Odi Matha Ananthananda ఛానల్ని.
హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue and to win this war with wisdom as weapon. W W W సత్యం బాహాటంగా ప్రదర్శితమయ్యేందుకోసం, ధర్మం పటిష్టంగా వేళ్ళూనుకునేందుకోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరినీ రాజకీయాలకి, కుల మతాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.